తీర్థశేషుడు డాక్టర్ వైస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరో జయంతి సందర్భంగా కావలపట్నంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్న రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అనంతరం రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే రామ్రెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ కార్యక్రమంలో కావులు నియోజకవర్గంలోని వైయస్సార్సీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు తమ నేత ఆంధ్రప్రదేశ్ యొక్క పెద ఆరాధ్య దైవం దివంగత నేత రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వదిలు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి ఉత్సవాన్ని ఈరోజు కావల్లో జరుపుకుంటున్న సందర్భంగా గారు అంటే ఈరోజు ప్రతి ఒక్కరి గుండెలో ఉన్న వ్యక్తి ఎందుకంటే మనందరికీ తెలుసు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎటువంటి పథకాలు పేద ప్రజల కోసం ప్రవేశపెట్టాడు ప్రతి ఒక్కరికి తెలుసు ఆయన పెట్టిన పథకాలు ఈరోజు ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రులు కావచ్చు గతముగా పనిచేసిన ముఖ్యమంత్రులు కావచ్చు ఎవరు కూడా వాటిని తీయాలి అని టచ్ చేయాలంటే ఇప్పటికీ కూడా వరుకు అటువంటి గొప్ప పథకాలని పెట్టిన నేత వైఎస్ రాజశేఖా గారిని ఘనంగా తెలియజేస్తున్నాం ఈరోజు ప్రజలంతా బాగుండాలి మన పిల్లలంతా కూడా బాగుండాలి వాళ్ళ కుటుంబాలు బాగుండాలి వాళ్ళు ఆర్థికంగా భలోపేతం అవ్వాలి అని తగ్గించి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రాష్ట్రంలో వేరే విధంగా మన ఆంధ్రప్రదేశ్లో అనేక లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకునే దానికి ఫీజుమెంట్ పథకాన్ని పెట్టి ఏ విధంగా ఎంతో మంది లక్షల మంది విద్యార్థిని విద్యార్థుని ఇంజనీర్ గానో డాక్టర్గానో చేసిన ఘనత వయస్ గాడిగా ఈ రోజు తెలియజేస్తున్నాను ఎందుకు అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తా ఉంటాడు మనం విద్యార్థులకు ఏదైనా ఆశిస్తున్నామంటే అది విద్య అటువంటి ఆస్తిని ఇవ్వడానికి ముఖ్య కారణమైంది వైఎస్ రాజశేఖరు ప్రతి ఒక్క తెలుగు వారు కూడా గర్వపడుతున్నారు దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు చేస్తున్న వారు కావచ్చు ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారు కావచ్చు అదేవిధంగా మన రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారు కావచ్చు అందరం కూడా ఇవ్వదు రాజశేఖ వేడుగా పుణ్యమాని ఇవ్వదు ఏ విధంగా ఉన్నత స్థానాల పోయారో ఒక్కసారి ఆలోచిస్తే అర్థమవుతుంది ఒక్కసారి ఈ రోజు ఆ కుటుంబానికి కూడా ఆర్థికంగా బలోపేతమయ్యాయంటే అర్థమవుతా ఉందని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాను అంతేకాదు రైతుల కోసం ఈరోజు ఆనాడు రాజశేఖర్ గారి గారు ఏ విధంగా ఉచిత కరెంట్ ఇచ్చారు రుణమాఫీ చేశాడు రైతుకి అండగా ఉంటూ అప్పుడు బహీరథుడిగా ఏ విధంగా అనేక ప్రాజెక్ట్స్ ప్రారంభించి కంప్లీట్ చేసి ఏ విధంగా రైతాంగాన్ని ఆలుచుకున్నాడో కూడా మనం తెలిసి తెలుసు రైతుల గుండె ఏ విధంగా ఒక దేవుడిగా కొలుస్తా ఉన్నాయో మనకు అర్థమవుతా ఉంది అంతేకాదు ప్రతి ఒక్క పేదవానికి ఈరోజు వైద్యం అంటే ఎకగా అమ్మే పరిస్థితి అటువంటి పరిస్థితి ఉండకూడదు ప్రతి ఒక్క పేదవానికి కూడా మనం ఆరోగ్య రక్షణ కల్పించాలి ప్రతి ఒక్క పేదవానికి కూడా మామూలు హాస్పిటల్గా కాదు కార్పొరేట్ హాస్పిటల్ సైతం మనం వాళ్ళకి అయ్యే ఏదైనా ఆపరేషన్స్ కావచ్చు ఇంకా హెల్త్కు సంబంధించిన ఏ ఇబ్బంది ఉన్నా దాన్ని మనం ఆధునికవాగి వైద్యాన్ని అందించాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టి ఏ విధంగా లక్షల మంది పెద్దలకి ఈరోజు ప్యానాలు కాపాడాడో మనందరికీ తెలుసు అటువంటి గొప్ప కార్యక్రమాలు చేయడమే కాకుండా ప్రతి ఒక్క పేదవానికి ఉండేదానికి ఇవి కావాలని చెప్పి ఆనాడు ఎక్కడ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా నలభై ఎనిమిది యక్ష హౌసెస్ ఇచ్చిన ఘనత వైఎస్ రాజస్థిక ఏదైనా కూడా ఈరోజు గర్వంగా తెలియజేస్తా ఎందుకంటే మనం ఆంధ్రప్రదేశ్లో చెప్పుకోవాల్సి వస్తే గొప్ప పనులు చేసిన ఎవరంటే ఇంతగా ఒకటి రాజశేఖర రెడ్డి గారు అయితే రెండోది దివంగత నేత ఎన్టీ రామారావు ఈ రోజు గర్వంగా తెలియజేయాలి ఎందుకంటే ఈ రోజు మనం చూస్తాం తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ పేరు చెప్పుకొని ఏ విధంగా ఖాయకుంటా ఉందో మనం చూస్తాం అటువంటి గొప్ప నేతని వెన్నుపోతూ పిడిచిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన పేరు చెప్పుకోలేని పరిస్థితి మనం చూస్తాము ఇప్పటికీ కూడా ఆ ఎన్టీఆర్ పేరు చెప్పుకునే రాజకీయాలు చేస్తా ఈ ఈరోజు మన నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర్ గారి ఆశయాన్ని కొనసాగిస్తూ మా నాన్న కంటే ఇంకా ఎన్నో అడుగు ముందుకేసి ఇంకా మంచి చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన ఆశయాన్ని కొనసాగిస్తూ ఏ విధంగా ముందుకు పోతున్నారు ఏ విధంగా మేనిఫెస్టో ఇచ్చిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అవే కాకుండా ఇంకా ఎగస్టా కార్యక్రమాలు ఈరోజు సంక్షేమ పథకాలు ఇచ్చి రాష్ట్ర పేదైన ఆదుకున్నాడు మనం అందరం కూడా చూస్తాము అటువంటి మంచి మనసు ఉన్న వ్యక్తి మన జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనం గర్వంగా తెలియజేయాలి పుయ్యి పొయ్యే పుయ్య అన్నందుకు ఉదాహరణ ఈ రోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ మనం మనమంతా కూడా గర్వంగా తెలియజేయాలి ఈరోజు మనందరికీ ఒకటే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు కొనసాగించి రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా పేద పేదలకు మంచి జరుగుతున్నాడో అదేవిధంగా మనమంతా కూడా ఆయన ఆశయానికి అనుగుణంగా పనిచేద్దాం పెళ్ళకి అండగా ఉంటాం అని ఈరోజు మనమంతా కూడా అదేవిధంగా కష్టపడతాం తెలియజేస్తా ఉన్నాం ఎలక్షన్స్ అయిపోయి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మాట నమ్మి ప్రజలు మోసపోయారని చెప్పారు లేదా ఈవీఎంస్ వల్ల మోసం చేశారని చెప్పారో తెలియదు కానీ ఈరోజు ఎలక్షన్స్ అయిపోయి తెలుగుదేశం వాళ్ళు గతంలో నాలుగు సంవత్సరాలు ఎక్కడ బయటకు కాలేదు మనం కూడా ఒక రెండు సంవత్సరాలు విధంగా ఉందామని చాలా మంది అనుకుని ఉండొచ్చు కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నైతు అధికారులు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పేద పెద్దలకి అండగా ఉండే వ్యక్తి ఆయన నేర్చుకుంది రాజశేఖ అదే ఒక్కటే అందుకే ఈరోజు పది నిధులు ప్రభుత్వం వచ్చి రోజు ఇంత వ్యతిరేకత వస్తుంది పెద్ద పెదవికి మనం అండగా ఉండాలి ఈ రోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ ఎక్కడ కూడా నెరవేర్చడం లేదు వారికి అండగా ఉండాలని చెప్పి రోజు ఇప్పుడే మనం అంతా కూడా జనాలు పోదాం పెదవికి తెలియజేద్దాం జరుగుతున్న మోసం వాళ్ళందరికీ తెలుసు కాబట్టి ఈరోజు జనం కూడా అవన్నీ కూడా మనకి చెప్పేదానికి ఏ విధంగా వస్తున్నారు ఒక కష్టాలు ఈ విధంగా ఉన్నాయని దానికి గొడవ మీదకి ఏ విధంగా వస్తున్నారు ఇవన్నీ కూడా తెలుసుకోవాలి పెద్దగా చెప్పాలి ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు మోసం చేశాడు ఏ విధంగా పథకాలు ఇస్తామని చెప్పి మేనిఫెస్టో పెట్టి ఈ రోజు ఇవ్వకుండా ఏ విధంగా మోసం చేశాడు ఇవన్నీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన టూపుకి విపరీతంగా నేనంతా అక్కడ అండగా నిలబడటం చాలా సంతోషం తప్పకుండా మనం పేద పెద్ద కోసం పనిచేద్దాం రాజశేఖర రెడ్డి గారు ఆశ కొనసాగిద్దాం జగన్మోహన్ రెడ్డి గారు అడుగు అడుగు నడుపుతాం జగన్ రెడ్డికి అండగా ఉందాం ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని కేసులు పెట్టినా ఎక్కడ కూడా భయపడకుండా ఈరోజు జగనన్న వెంట నడుస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకి ప్రతి ఒక్కరికి అండగా మనం ఉంటామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం చూస్తా ఉన్నాం కావాలి నియోజకవర్గంలో కూడా టీవీ ఫైవ్ కావచ్చు ఏపీఎం కావచ్చు అనేది తెలుగుదేశం సంబంధించిన మీడియాస్ కావచ్చు ఏ విధంగా మా మీద ఆట కాస్తున్నాయో వేలిపోయిన అభండా కాస్తున్నాయో మేము ఎన్ని వేసినా ఎన్ని కష్టాలు పెట్టినా జైలు పంపించిన ఇక్కడ మాత్రం గతికే దిగదు తొలికే దిగదు మాలో ప్రవహిస్తున్నది వైఎస్ఆర్ రక్తం వైఎస్ఆర్ ఆశయానికి అనుగుణంగా పేదల కోసం ఎప్పుడు కూడా పని చేస్తాం అని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాం ఎప్పటికైనా తెలుగుదేశం నాయకులు కూడా గుర్తు మీరు అధికార ఉన్నారు ఐదు సంవత్సరాలు మీకు ప్రజలకు అవకాశం ఇచ్చారు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చండి కాబోయే నియోజకవర్గానికి మంచి మంచి చెయ్యండి మంచి పేరు తెచ్చుకోండి లేదంటే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబోయే నియోజకవర్గ ప్రజల కోసం ముందోట ప్రయోజనాలు కాపాడడానికి ముందుంటాం సమస్యలు తిరిగి వరకు పోరాటాలు ఆగవు కాబట్టి ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం మనం అందరం కూడా పనిచేయాలని ఆయన ఈరోజు లేకుండా కూడా మన గుండెలో ఎప్పుడు కూడా చేథాయిగా పేద పేద యొక్క గుండెలో ఉంటాలని తెలియజేస్తూ